వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం లావా రాతి ప్రవాహం శిలాద్రవం. రెండు నిలువు కూరగాయల్లో మకుటం ఉండే మహారాజు వంకాయ. ఒకటి నిలువు వెంట్రుక శిరోజం. ఐదు అడ్డం ఒక ఉత్తర తెలంగాణ జిల్లా కామారెడ్డి. మూడు నిలువు తృణము కసవు గడ్డి. మూడు అడ్డం కలరా వ్యాధి గత్తర. నాలుగు నిలువు రాత్రి రజని. ఏడు అడ్డం జంట ద్వయం జత. ఎనిమిది నిలువు స్థలం మరోల తలం. పది అడ్డం గాలి వాయువు అనిలం. పది నిలువు అక్కర అవసరం. పన్నెండు అడ్డం సత్తా చేవ. ఆరు నిలువు డాష్ ఆడితే గాని డొక్క ఆడదని లోకోక్తి. రెక్కాడితే గాని డొక్కాడదు రెక్క. తొమ్మిది అడ్డం బీహారులోని ఒక పుణ్యస్థలి గయా. తొమ్మిది నిలువు సుస్థి కాదు పహరా గస్తీ. పదకొండు అడ్డం పట్టణం నగరం బస్తీ. పదకొండు నిలువు ఈటె శూలము బల్లెము. పదమూడు అడ్డం బట్టల మూట ముల్లె. పదమూడు నిలువు మహాభారతంలో కృష్ణుడి వంశ వినాశనానికి పుట్టింది రోకలి ముసలం. పద్దెనిమిది అడ్డం యోగ్యమైన తగిన విధం సముచితం. పద్నాలుగు నిలువు పిశాచి భూతం. పద్నాలుగు అడ్డం రారాజు చక్రవర్తి భూజాని.
పదిహేను నిలువు గడిచిన ఏడాది నిరుడు. ఇరవై అడ్డం నెత్తురు రుధిరం. ఇరవై ఒకటి అడ్డం దుఃఖం ఆక్రందన గోడు. పంతొమ్మిది నిలువు చేతికున్న చిన్న వేలు చిటికెన వేలు చిటికెన. ఇరవై మూడు అడ్డం మోదుగు ఒక ఎర్రని పువ్వు మంకెన. ఇరవై నాలుగు నిలువు దారి మారిన కాళింది యమున తిరగేసి రాయాలి. ముప్పై అడ్డం శ్రీకృష్ణుని పెంపుడు తల్లి యశోద. ఇరవై ఎనిమిది నిలువు అపవాదు నింద. ఇరవై మూడు నిలువు ఏడు వారాల్లో ఒకటి మంగళ మంగళవారం. ఇరవై ఏడు అడ్డం ఆకాశం గగనము. పదహారు అడ్డం అట్లకాడ సలాకి. పదిహేడు నిలువు పుస్తకం బిరుదు కితాబు. ఇరవై రెండు అడ్డం లోహంతో చేసిన నీటి పాత్ర బిందె కాదు చెంబు. ఇరవై రెండు నిలువు బంతి చెండు. ఇరవై ఐదు అడ్డం మృత సంజీవని విద్య నేర్చిన బృహస్పతి సుతుడు కచుడు. ఇరవై ఆరు నిలువు గడ్డం పెదవి కింద భాగం చుబుకం. ముప్పై ఒకటి అడ్డం బండి ఇరుసుకు పూసే తైలం కందెన. ఇక మిగిలిపోయింది ఇరవై తొమ్మిది నిలువు. దీని ఆధారం వచ్చేసి మేడపై నుంచి నీళ్లు పడే సాధనం. దీనికి సమాధానం నాకైతే ఏమీ తెలియదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్స్లో తెలియజేయండి. సరైన సమాధానం అనిపిస్తే ఆ కామెంట్ని పిన్ చేస్తాను. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.